ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
కొల్లిపరలో శంకర్ కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఇటీవల మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించి స్వచ్ఛంద సంస్థలను అభినందించారు. ఇలా ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ముందుకు రావటం అభినందనీయమన్నారు. రాజకీయాలకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా అభివృద్ధి లక్ష్యంగా తెనాలి నియోజకవర్గ అభివృద్ధికి ముందుకు సాగుదాం అని మంత్రి నాదెండ్ల పిలుపునిచ్చారు. తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో నిర్మిస్తున్న ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలను అందించేందుకు 30 కోట్ల రూపాయల వ్యయంతో క్రిటికల్ కేర్ ఆసుపత్రి నిర్మాణాన్ని త్వరలో ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ప్రజలకు ఏ అవసరం వచ్చినా అధికార యంత్రాంగం ఎప్పుడు అందుబాటులో ఉంటుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. కాగా తెనాలిలో మంత్రి నాదెండ్ల మనోహర్ 28 కుటుంబాలకు సీఎం చెక్కుల పంపిణీ చేశారు. వీరందరికీ 19,23,481 రూపాయలను అందించి ఆదుకున్నారు. ఈ సందర్భంగా వారంతా కూటమి ప్రభుత్వానికి, మంత్రి నాదెండ్ల మనోహర్గా కృతజ్ఞతలు తెలిపారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమం పైన ప్రత్యేకంగా ఎవరైతే పాపం సడన్గా అనారోగ్యంతో ఈ ప్రైవేట్ ఆసుపత్రుల్లో, కార్పొరేట్ ఆసుపత్రుల్లో బిల్లులు కట్టుకోలేక కుటుంబాలు చితికిపోయారు, వాళ్ళ గురించి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దృష్టి సారించి గతంలో ఎప్పుడు లేని విధంగా పారదర్శకంగా ప్రతి కుటుంబాన్ని మనం ఆదుకునే విధంగా ఒక చక్కటి ప్రయత్నం ప్రారంభించారు. అందులో భాగంగా తెనాలిలో మనం అనేక సందర్భాల్లో వీళ్ళందరికీ కూడా చెక్కులు పంపిణీ కార్యక్రమం చేసుకుంటూ వచ్చాం. ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ రోజున 23 మందికి 19,24,000 రూపాయలు వాళ్ళకి ఆర్థికంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి శాంక్షన్ చేసిన నిధులు వాళ్ళకి చెక్ రూపంలో ఈరోజు అందించడం జరిగింది. చాలామంది పాపం 6 నెలలు 7 నెలల నుంచి అనారోగ్యంగా అనేక ఆసుపత్రుల చుట్టూ తిరిగి లక్షల చొప్పున పాపం ఖర్చు పెట్టుకున్న నిధుల్లోంచి ఈరోజు ప్రభుత్వం నుంచి ఆ కుటుంబాలకి 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 90,000, 40,000 ఇట్లా ఏదో విధంగా ఆర్థికంగా ఆదుకోవడం వలన వాళ్ళకి ఇబ్బంది కలగకుండా కొంతవరకు ఒక వెసులుబాటు మేము అందిస్తున్నాం. తప్పకుండా ప్రతి కుటుంబానికి చక్కటి ఆరోగ్యం ఉండాలి. వైద్య సదుపాయాలు వీలైనంతవరకు ఇక్కడే ప్రభుత్వ ఆసుపత్రులు చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొంచెం సమయంలో సమయం ఇస్తే అది కూడా నేను పూర్తి చేస్తాను. తెనాలి దాటి వెళ్ళాల్సిన పరిస్థితి ఎవరికి రాకూడదనే ఒక ప్రయత్నం నేను ముమ్మరంగా ముందుకు తీసుకెళ్తున్నాను. ప్రభుత్వ ఆసుపత్రిలోను, తర్వాత మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న కొల్లిపర, మున్నంగి, కొలకలూరు, సంగం జాగర్లమూడి ఈ ఏరియాస్లో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా నేను డెవలప్ చేసి ఎవరైనా సరే ప్రాథమిక చికిత్స అయినా కానివ్వండి, లేదా ఇంకొంచెం వాళ్ళకి అవసరం ఉంటే డాక్టర్ల కొరత లేకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా తప్పకుండా మేము ఆదుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి గారికి తెనాలి నియోజకవర్గం ప్రజల తరఫున మరొకసారి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఎవరైనా ఈ మెడికల్ ఎయిడ్ కోసం ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కోసం అప్లై చేయాలనుకుంటే తప్పకుండా మా కార్యాలయానికి వచ్చి అప్లై చేసుకుని వాళ్ళందరికీ సహాయం అందిస్తాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.